శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఐదు మంగళవారం vruschika rasi ఫలితాలను చూద్దాం. మీరు ఇలాగే ప్రతిరోజు vruschika rasi ఫలితాలను తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే డిసెంబర్ ఐదు మంగళవారం vruschika rasi వారికి సంబంధించి సన్నిహితులతో వివాదాలు కలుగుతాయి. ముఖ్యమైన పనులు వాయిదా వేయడం మంచిది. చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితం కనిపించదు. బంధువులతో శుభకార్య విషయమై చర్చలు చేస్తారు. వ్యాపార ఉద్యోగాలు అంతంత మాత్రంగా సాగుతాయి. దైవ సేవా కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. ఈరోజు మీకు కలిసి వచ్చే సంఖ్య మూడు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు కాషాయం మరియు పసుపు. ఈరోజు మీకు దక్షిణ దిక్కు ప్రయాణాలు మంచివి కావు.